నమస్కారం, RYTHU కార్యక్రమానికి స్వాగతం. జీవాల పోషణకు సంవత్సరం పొడవునా పచ్చి మేతను అందిస్తే పశుగ్రాసం ఖర్చు తగ్గుతుంది, యజమానులకు కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. కానీ వాతావరణ పరిస్థితులు, నీటి సౌకర్యం, స్థల కేటాయింపు లాంటివి అనుకూలంగా ఉండకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో పశుగ్రాసాన్ని సైలేజీ రూపంలో భద్రపరచుకోవచ్చు. మరి సైలేజీ అంటే ఏంటి? దాని గురించిన విషయాలపై మనతో చర్చించడానికి తెలంగాణ రాష్ట్ర పశువైద్య విభాగం assistant director doctor Ashok Kumar ఉన్నారు. నమస్కారం సార్. ముందుగా పశుగ్రాసానికి సంబంధించిన సైలేజీ అన్నారు కదా, అసలు సైలేజీ అంటే ఏంటి?
పచ్చి పశుగ్రాసాలను నిల్వ చేసుకున్నట్లయితే దానిని సైలేజీ అంటాము. సాధారణ వాడుక భాషలో దీనిని మాగుడు గడ్డి లేదా పాతరగడ్డి కూడా అని అంటుంటారు.
ఓకే అండి, సైలేజీ తయారీకి ఏ ఏ పశుగ్రాసాలు వాడచ్చు అంటారు?
సైలేజీ తయారు చేసుకోవడానికి సాధారణంగా మనము ధాన్యపు జాతి పశుగ్రాసాలను వాడుతుంటాము. ధాన్యపు జాతి పశుగ్రాసాలు అంటే మొక్కజొన్న, జొన్న, రాగులు, సజ్జలు ఇటువంటి పశుగ్రాసాలను మాత్రమే మనము సైలేజీగా తయారు చేసుకోవడానికి వాడుతుంటాము. అలాగని ధాన్యపు జాతి పశుగ్రాసాలను చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడైనా కూడా లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలను కూడా సైలేజ్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడినట్టయితే వాటిని కూడా సైలేజ్ రూపంగా చేసుకోవచ్చు. కానీ సాధారణంగా ఎక్కువ మంది రైతులు నాన్ లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలను, అందులో ధాన్యపు జాతి పశుగ్రాసాలను మాత్రమే సైలేజ్గా చేసుకోవడం ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే దీంట్లో మిశ్రమ సైలేజీ అని కూడా అంటారు కదా, ఏ నిష్పత్తిలో ఉండాలంటారు అది మిశ్రమ?
పాడి పశువుల పోషణలో ఫీడింగ్ స్టాండర్డ్స్ ప్రకారము నాన్ లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలు మరియు లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలని మూడు ఇష్ట ఒక నిష్పత్తిలో ఇవ్వాల్సి ఉంటుంది. అదే నిష్పత్తిలో మనము సైలేజీని నాన్ లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలు, లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలని మూడు ఇష్ట ఒకటి నిష్పత్తిలో కలిపి మిశ్రమ సైలేజీ తయారు చేసుకున్నట్టయితే మళ్ళీ సెపరేట్గా నాన్ లెగ్యూమ్తో పాటు లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలను ఇవ్వాల్సిన అవసరం ఉండకుండా ఉంటుంది.
అలా అంటారు. అంటే సైలేజీ తయారీకి నిర్ణీత సమయం అనేది ఏదైనా ఉంటుందా, లేదంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటారు?
అంటే సాధారణంగా మనం పచ్చి పశుగ్రాసాలను నిల్వ చేసుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుంది అంటే సంవత్సరం పొడుగుతా పాడి పశువులకి ఒకే రకమైన పశుగ్రాసాలు అవసరం ఉంటుంది. అంటే పాల దిగుబడి నిలకడగా ఉండాలి అంటే వాటి శరీర బరువును, ఉత్పాదకను బట్టి పశుగ్రాసాలను ఒక నిర్ణీత మోతాదులో ఇవ్వాల్సి ఉంటుంది. కానీ పశుగ్రాసాలు సంవత్సరం అంతా ఒకే మాదిరిగా పెరగవు.
చలికాలంలో పశుగ్రాసాలు తక్కువగా దిగుబడినిస్తాయి. అలాగే ఎండాకాలంలో ఎక్కడైతే నీటి పారుదల తక్కువగా ఉంటుందో, నీటి వసతి తక్కువగా ఉంటుందో అటువంటి చోట పశుగ్రాసాలు తక్కువగా పెరుగుతాయి. అటువంటి సమయాలలో కూడా పాడి పశువులకి అంటే చలికాలంలో కూడా, ఎండాకాలంలో కూడా, వర్షాకాలంలో ఏ రకమైన పశుగ్రాసాలు అందివ్వగలుగుతామో అదే రకమైన పశుగ్రాసాలు అందించాలి అన్న ఉద్దేశంతో మాత్రమే సైలేజీ చేసుకోవడానికి రైతులకు మనం చెప్తుంటాం. అయితే ప్రత్యేకంగా ఏ సమయంలో అయితే ఎక్కువ పశుగ్రాసాలు అందుబాటులో ఉంటాయో, అంటే మన అవసరానికి మించి ఎప్పుడైతే ఉత్పత్తి జరుగుతుంటుందో అటువంటి సమయంలో పశుగ్రాసాలను మనం నిల్వ చేసుకోవాలి. అటువంటి అవసరాలు ఎప్పుడు వస్తాయంటే మనకు వర్షాకాలంలో ఎప్పుడైతే అధిక దిగుబడి ఉంటుంది, మన అవసరానికి మించి దిగుబడి ఎక్కువ ఉంది, అటువంటి సమయంలో మనం ఎండాకాలంలో కానీ లేదా కరువు సమయాలలో కానీ పచ్చి పశుగ్రాసాన్ని కూడా పాల దిగుబడి తగ్గకుండా పాడి పశువులకు ఇవ్వాలని చెప్పి మనం అనుకునే సమయాలలో సైలేజీ తయారు చేసుకోవడం ఉత్తమం.
అవును. అవునండి. అంటే ముఖ్యంగా సైలేజీ వల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయండి?
సైలేజీ వల్ల ప్రధానమైన ఉపయోగము ఇంతకుముందు మీకు చెప్పినట్టు పాల దిగుబడి తగ్గకుండా అన్ని సమయాలలో అన్ని శీతోష్ణ స్థితి పరిస్థితుల్లో ఒకే రకమైన దిగుబడి ఉండే రకంగా ఉండాలనుకున్నప్పుడు సైలేజీ చేసుకోవాలి. సైలేజీ చేసుకోవడం వల్ల మేత రుచికరంగా ఉండడమే కాకుండా వాటిలో ఉన్న పోషక విలువలు, అంటే మనం సైలేజీ చేస్తున్నప్పుడు న్యూట్రిటివ్ యాడిటివ్స్ అని కొన్ని కలుపుతాము. అంటే ఉదాహరణకి యూరియా లేదా తౌడు లాంటివి, అటువంటి కలిపినప్పుడు దాని పోషక విలువలు పెరుగుతాయి. అలాగే మనము కాండం మందంగా ఉన్న పశుగ్రాసాలతో సైలేజ్ చేస్తుంటాం. ఉదాహరణకి మొక్కజొన్న కాండం మందంగా ఉన్న దాంతో చేసినప్పుడు దానిని మాగవేసి మనం భూమిలో పాతరవే చేస్తాం కాబట్టి ఆ కాండం కూడా మెత్తగా అయిపోయి అంటే పశువుకు ఈజీగా అరుగుతుంది. దానివల్ల జీర్ణకోశము అంటే ఏదైతే జీర్ణ ప్రక్రియ ఉంటుందో దాని అది తొందరగా అంటే ఎక్కువగా ఎనర్జీ అనేది మనము జీర్ణించుకోవడానికి అంటే డైజెషన్ కోసము ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు.
అంటే ఈ సైలేజీ తయారీకి ఒక ప్రత్యేకమైన యంత్రాలు అలాంటివి ఏమైనా ఉంటాయంటారు?
సైలేజీ చేసుకోవడానికి ప్రత్యేక యంత్రాలు అంటే ఒక చాఫ్ కట్టర్ మాత్రం అవసరం ఉంటుంది. చాఫ్ కట్టర్ కూడా ఒక రోజులో ఒక రోజులో సైలేజీ గుంతను పూర్తిగా నింపడానికి అనుకూలంగా చాపింగ్ చేయగలగాలి. చాఫ్ కట్టర్ అంటే కనీసం గంటకి మూడు నుండి నాలుగు టన్నులు మూడు నుండి నాలుగు టన్నుల పశుగ్రాసాన్ని ముక్కలు చేయగలిగిన కెపాసిటీ ఉన్న చాఫ్ కట్టర్ మనకు అవసరం ఉంటుంది. అలా లేనట్టయితే మనం ఒక రోజులో మనం సైలేజీ గుంతను నింపలేం. కాబట్టి చాఫ్ కట్టర్ కొనే విషయంలో మాత్రము లేదా సైలేజీ చేసే రోజు వేరే రైతు దగ్గర నుండి అరువు తెచ్చుకోవడమా అటువంటి చేసుకోవాలి. ఆ రోజంతా కూడా ఆ రోజంతా కూడా కరెంటు లేకుండా చాఫ్ కట్టర్ నడవదు కాబట్టి ఎక్కడైనా మనకు కరెంటు కొరత ఉన్న ప్లేసులలో దానికి ప్రత్యేకంగా జనరేటర్ సౌకర్యం కూడా ఏర్పాటు చేసుకోవడం మంచిది.
అవును.
ఈ రెండు చాలా అవసరం.
అంటే ఏదైనా సైజు నిర్ణీతమైన సైజులో కట్ చేయాలి అలా ఏమైనా ఉంటుందా అండి? ఎంత వీలైతే అంతవరకు చిన్నగా కట్ చేసి చాప్ చేసి పెట్టుకోమంటారు?
అవునండి, లేదు half inch Half inch నుండి ముప్పావు ఇంచు వరకు చాపింగ్ చేసే కెపాసిటీ ఉన్న చాప్ కట్టర్సే కావాలి.
Half inch.
అంటే ఎంత ఎక్కువ స్పీడ్తో చాప్ కట్టర్ తిరగగలిగితే, అంటే సిక్స్ హండ్రెడ్ ఆర్పిఎం అంటాం minimum, six hundred R P M three blades, తర్వాత ఐదు నుండి సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి సామర్థ్యం కలిగిన చాప్ కట్టర్ను మాత్రమే వాడినప్పుడు మనకు అనుకున్న సైజులో ముక్కలుగా చేయబడుతుంది.
okay.
ఎంత తక్కువ సైజులో ముక్కలు చేయబడినట్టయితే ఆ ముక్కల మధ్యలో ఉండే గాలిని మనం అంత తక్కువ తగ్గించగలుగుతాం.
అవును.
అంటే సైలేజీ తయారీలో ప్రధానమైన ఉద్దేశం ఏంటి అంటే గాలి చొరబడకుండా, తేమ తగలకుండా పాత్ర వేస్తాం కాబట్టి ఎంత తక్కువ గాలి రెండు ముక్కల మధ్యలో ఉండే రకంగా ఉండాలి అంటే చిన్న చిన్న సైజులలో హాఫ్ ఇంచ్ టు ముప్పై ఇంచు మాత్రమే కట్ చేయగలిగిన కెపాసిటీలో చాప్ కట్టర్ ఉండాలి.
ఓకే. అంటే ఈ సైలేజీని ఎంత మొత్తంలో పశువులకు అందించాలంటారు రోజుకి లేదా ఒక పూటకి?
అంటే సాధారణంగా సైలేజీ మనం మొక్కజొన్నతో చేసినట్టయితే మొక్కజొన్నని మనము నాన్ లెగ్యూమ్ జాతి పశుగ్రాసం కింద తీసుకుంటాము. అంటే పిండి పదార్థాలు ఎక్కువగా అంటే శక్తినిచ్చే పశుగ్రాసం కింద తీసుకుంటాము. దానిని కట్ అండ్ క్యారీ సిస్టంలో అంటే సైలేజీ చేయకుండా నేరుగా క్షేత్రం నుండి కట్ చేసి పశువుకు ఎంతైతే ఇస్తామో అంతే మోతాదులో సైలేజ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే సాధారణంగా పాడి పశువుకి అంటే సంకరజాతి పాడి పశువులకు అన్నట్టయితే ఇరవై ఐదు నుండి ముప్పై కిలోల వరకు ప్రతిరోజు సైలేజీని ఇవ్వాల్సి ఉంటుంది.
అంటే ఇవి నిల్వ ఉంచుతారు కదా, వీటిని పశువులకు అందించడం వల్ల ఏవైనా ఆరోగ్య అనారోగ్య సమస్యలు తలెత్తుతాయంటారా పశువులు?
అంటే మొట్టమొదటిసారి మనం సైలేజీ ఇస్తున్నప్పుడు పశువులు అంతగా ఇష్టపడవు కాబట్టి బిగినింగ్లో ఏం చేస్తామంటే ఎండుగడ్డితో కలిపి ఇవ్వడం మొదలు పెడతాము. ఉదాహరణకి ఒక పశువుకి ముప్పై కిలోల సైలేజ్ ఇవ్వాల్సి ఉంటే మొదటి వారం రోజులు ఒక ఐదు కిలోల సైలేజీని మాత్రమే మనం అలవాటు చేస్తాము. అలా స్లోగా ఒక వారం తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు కిలోలు పెంచుతాము, మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ ఒక ఐదు కిలోలు. ఆ రకంగా పశువు తినడానికి అలవాటు పడాలి. చాలా రుచికరంగా ఉంటుంది కానీ అంత అన్ని రోజులు అది తినలేదు కాబట్టి మొట్టమొదటిసారి తింటున్నప్పుడు ఒక కొత్త రకమైన పశుగ్రాసానికి అలవాటు పడడానికి, నిజానికి కొత్త రకమేం కాదు కానీ నిల్వ చేసే పద్ధతి వల్ల అందులో ఉండే సువాసన కానివ్వండి, మెత్తదనం కానివ్వండి, ఇవి మారుతాయి కాబట్టి దాన్ని అలవాటు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. మొదట్లో కాస్త పేడ పలచగా వేసే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా పాలు పితికిన తర్వాత మొదటిసారి సైలేజీ పెడుతున్నప్పుడు పాలు పితికిన తర్వాత మాత్రమే ఇవ్వాలి, లేదంటే పాలకి కూడా ఈ సైలేజీ స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓ, అలా అంటారు. అయితే సైలేజీ తయారీకి ఎంత సమయం పడుతుంది అంటారు?
అంటే సాధారణంగా మనం రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే తనకి ఎన్ని పాడి పశువులు ఉన్నాయి, ఎన్ని పాడి పశువులకి ఒక సంవత్సరానికి కావాల్సిన సైలేజీ ఎంత, దానికి అనుకూలంగా ఒక రోజులో ఒక రోజులో ఎన్ని ఎకరాలలో ఉన్న పశుగ్రాసాన్ని సైలేజ్ చేయాలనుకుంటున్నాడు.
దానికి అనుకూలంగా మనం సైలేజీ తయారు మొదలు పెడితే తయారు చేయడం మొదలు పెడితే ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల లోపు, అంటే ఎప్పుడైతే వెలుతురు ధారాళంగా కనిపిస్తుందో ఆ సమయంలో మాత్రమే సైలేజ్ చేయాలి. సాధ్యమైనంత వరకు ఉదయం సైలేజ్ చేయడం మొదలు పెడితే సాయంత్రం లోపు ఆ గుంతను పూర్తిగా మూసేసే కార్యక్రమం చేపట్టాలి. లేదంటే నెక్స్ట్ డే మళ్ళీ కంటిన్యూ చేద్దాం అనుకుంటే ముందుగా మనం ఏదైతే గుంత నింపి పెట్టామో నింపిపెట్టిన సైలేజీలో మళ్ళీ గాలి చేరడం కానీ, నీరు చేరడం కానీ, దుమ్ముధూళి చేరడం కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి ఉదయం మొదలుపెట్టి సాయంత్రం వరకు క్లోజ్ చేసే రకంగా సైలేజీ తయారు ఏర్పాటు చేసుకోవాలి.
అంటే ఈ గుంత నిర్మాణంలో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అంటే వర్షాకాలంలో నీరు చేరే ప్రమాదం ఉంటుంది కదా.
అంటే మన భారతీయ కాలమాన పరిస్థితుల ప్రకారము, మనకున్న శీతోష్ణ స్థితి పరిస్థితుల ప్రకారము భూమి లోపల గుంత తీసుకొని సైలేజీ చేసుకోవడం ఉత్తమం. అయితే ఆ గుంతని భూమిలో తీస్తున్నప్పుడు గుంత తీస్తున్న ప్రదేశము సాధారణ భూమి కన్నా కనీసం రెండు మూడు ఫీట్ల ఎత్తులో ఉన్న ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ఆ ప్లేస్లో వర్షపు నీరు రాకుండా చూసుకోవాలి. తర్వాత భూమి కాస్త గట్టిగా ఉండాలి. అంటే గుంత తీసిన తర్వాత చుట్టూ ఉన్న మట్టి అంతా కూడా అందులో కూరుకుపోకుండా ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ మూడు. గుంత తీసే సమయంలో
ఓకే అండి. అంటే ఎలా తయారు చేస్తారని పూర్తిగా ఆ గుంత సైలేజీని ఎలా తయారు చేస్తారు?
గుంతను తీసేప్పుడు మన అవసరాలకు సరిపడేక దాని పరిమాణం ఉంటుంది. ఆ పరిమాణం తీసిన తర్వాత మొక్కజొన్నని, అంటే మనం మొక్కజొన్నతో సైలేజ్ చేయాలనుకున్నట్టయితే మొక్కజొన్న పంటని క్షేత్రంలో కట్ చేసినప్పుడు అందులో ఉండే తేమ శాతం మనం అనుకున్న దానికన్నా ఎక్కువగానే ఉన్నట్టయితే ఒక రోజంతా క్షేత్రంలోనే ఆరబెట్టాల్సి ఉంటుంది. అంటే అందులో తేమ శాతం తగ్గించడానికి సాధారణంగా అందులో ఉండాల్సిన తేమ శాతము అరవై నుండి అరవై ఐదు శాతం ఉండాలి. ఆ తేమ శాతము తగ్గించినట్టయితే లేదా కోస్తున్న సమయంలో మనం అనుకున్నంత తేమ శాతం ఉందని చెప్పి మనం నిర్ధారించుకున్నట్టయితే అదే రోజు సైలేజ్ చేయవచ్చు. దానిని చాఫ్ కట్టర్ ద్వారా చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి సైలేజ్ గుంతలో నింపేప్పుడు గాలి చొరబడకుండా ప్రతి నాలుగించులు ఐదు ఇంచుల మందం వచ్చిన తర్వాత లోపల ఒక మనిషి ఉండి బాగా అదిమి పడుతూ ఉండాలి. లేదా ఏదైనా చెక్కతో లోపల గట్టిగా నెట్టుకుంటూ ఏమాత్రం గాలి లేకుండా కంపాక్షన్ అంటాం, టైట్ కంపాక్షన్ చేస్తూ ఉండాలి. అలా చేసుకుంటూ గుంత పూర్తిగా నిండిన తర్వాత మళ్ళీ దాన్ని సీల్ చేయాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన ఇంట్లో ఏదైనా పచ్చడి పెట్టుకున్నట్టయితే గాలి తగలకుండా తేమ తగలకుండా ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామో అటువంటి జాగ్రత్తలు దీని నుండి తీసుకోవాలి.
అవును.
సాధారణంగా ఒక రైతుకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే దీనిని పచ్చగడ్డి పచ్చడి అని కూడా చెప్పవచ్చు. అంటే సాధారణంగా పచ్చగడ్డితోటి పచ్చడిలో ఎలాంటి అయితే జాగ్రత్తలు తీసుకుంటామో అలాగే తీసుకుంటాం కాబట్టి అలా కూడా చెప్పుకోవచ్చు.
అంటే ఈ సైలేజీలో ఎలాంటి పోషకాలు ఉంటాయంటారు?
మనం మొక్కజొన్నతో కానీ లేదా జొన్నతో కానీ సైలేజ్ చేస్తున్నప్పుడు అందులో మనం న్యూట్రిటివ్ యాడిటివ్స్ అంటే పోషక విలువలు పెరిగే రకంగా కొన్ని పదార్థాలు కలుపుతాము. ఉదాహరణకు యూరియా లేదా తవుడు, బెల్లపు మడ్డి, ఇటువంటి కలపడం వల్ల అందులో పోషక విలువల శాతం కొంచెం పెరుగుతాయి. అంటే నేరుగా క్షేత్రం నుండి మొక్కజొన్నను తీసుకొచ్చి పశువులకు వేసిన దానికన్నా ఇందులో పోషక విలువలు కనీసం టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువగా ఉంటాయి. అరవై ఐదు నుండి డెబ్బై శాతం టీడీ అని అంటాం, అంటే జీర్ణమయ మాంసకృతులు ఉంటాయి. పది నుండి పదకొండు శాతం వరకు ప్రోటీన్స్ ఉంటాయి. ఈ రెండు కాకుండా మనం ఏదైతే మొలాసెస్ కలిపామో మొలాసెస్ కలపడం వల్ల అందులో పిండి పదార్థాల శాతం కూడా పెరుగుతుంది. అంటే రెగ్యులర్ మొక్కజొన్న కన్నా సాంప్రదాయ పద్ధతిలో ఏదైతే మనం సాగు చేసి పశువులకు వేస్తామో దానికన్నా పది నుండి పదిహేను శాతం మాంసకృతులు సైలేజీలో అధికంగా ఉంటాయి. అది మన న్యూట్రిటివ్ యాడిటివ్స్ కలపడం వల్ల పెరుగుతాయి.
ఒక పది పశువులకు అనుకుందాం, దానికి ఎంత పరిణామంలో ఉండాలి, ఎంతవరకు ఇవ్వాలి అంటారు?
అంటే ఒక్క పాడు పశువుకి రోజుకు ఇరవై ఐదు నుండి ముప్పై కిలోల పశుగ్రాసాన్ని అందించాల్సి ఉంటుంది. ఆ లెక్కన ఒక సంవత్సరానికి తొమ్మిది నుండి పది మెట్రిక్ టన్నుల సైలేజీ అవసరం ఉంటుంది ఒక్క పశువుకి. అంటే పది పాడి పశువులకి కావాలి అంటే తొంభై నుండి వంద మెట్రిక్ టన్నుల సైలేజీ అవసరం పడుతుంటుంది.
అంటే ఈ రైతులకు ఎన్ని ఎకరాలలో సైలేజీని పంట పండించాలంటారు?
అంటే పది పాడి పశువులు ఉన్న రైతు ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఒక సంవత్సరం పొడుగుతా సైలేజీ మాత్రమే పెట్టాలనుకున్నట్టయితే వంద మెట్రిక్ టన్నుల పశుగ్రాసం అవసరం వస్తుంది. వంద టన్నుల పశుగ్రాసాన్ని మనము మొక్కజొన్న పంటతో చేయాలనుకుంటే మొక్కజొన్న సింగిల్ కట్ క్రాప్ కాబట్టి ఒకసారి ఒక ఎకరంలో పంట వేసినట్టయితే పదిహేను నుండి ఇరవై టన్నుల పశుగ్రాసం మనకు లభిస్తుంది. ఆ రకంగా ఐదు ఎకరాలలో ఐదు నుండి ఆరు ఎకరాలలో సింగిల్ కట్ క్రాప్గా మొక్కజొన్నను తీసుకున్నట్టయితే ఒక ఎకరం నుండి పదిహేను నుండి ఇరవై టన్నుల చొప్పున ఐదు నుండి ఆరు ఎకరాలలో మనకి దాదాపు వంద టన్నుల పశుగ్రాసం లభిస్తుంది. లేదా ఒక రైతు తన సొంత భూమి ఉన్నట్టయితే సొంత భూమిలో సంవత్సరానికి రెండు రెండు పంటలు మొక్కజొన్న తీసుకోవచ్చు. అలా తీసుకున్నట్టయితే మూడు ఎకరాలలో మొక్కజొన్న పంట వేసుకున్నట్టయితే సంవత్సరానికి రెండు పంటల చొప్పున తీసుకున్నట్లయితే పది పాడి పశువులకు సరిపడేంత పశుగ్రాసాన్ని తను పెంచుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే ఈ సైలేజీ గుంతలో ఏమైనా నిర్దిష్ట కొలతలు ఏమైనా ఉన్నాయంటే, లేదంటే ఎంత పెద్దదిగానైనా మనం చేసుకోవచ్చు?
లేదు, ఇందులో లోతు విషయంలో మాత్రం నిర్దిష్ట ప్రమాణాన్ని పాటించాల్సి ఉంటుంది. సాధారణంగా భూమిలో గుంత తీసుకొని సైలేజ్ చేసుకున్నట్టయితే భూమిలో ఆరు ఫీట్ల లోతు వరకు గుంత తీసుకోవాలి. అలాగే భూమి పైన రెండు ఫీట్ల ఎత్తు ఉండాలి. భూమి పైన రెండు ఫీట్ల ఎత్తు ఉండాలి, భూమి లోపల ఆరు ఫీట్లు ఉండాలి. అంటే టోటల్గా లోతు అంటే డెప్త్ అంటాము ఎనిమిది ఫీట్లు ఉండాలి. ఇది మాత్రం స్టాండర్డ్.
పది పాడి పశువులు కానివ్వండి, వంద పాడి పశువులు కానివ్వండి, ఎన్ని పాడి పశువులతో సరిపడంత సైలేజ్ చేసుకున్నా కూడా, ఇది కాకుండా వెడల్పు పొడుగు మన పాడి పశువులకు ఎంత సైలేజ్ అవసరం ఉంటుందో ఆ పరిమాణానికి అనుకూలంగా తయారు చేసుకోవాలి. ఉదాహరణకి ఒక క్యూబిక్ ఫీట్లో ఒక క్యూబిక్ ఫీట్లో పదిహేను కిలోల సైలేజ్ నిల్వ చేయవచ్చు. అంటే మనకు లోతు స్టాండర్డ్గా తెలిసిపోయింది కాబట్టి పొడుగు వెడల్పుని దానికి అనుకూలంగా మనం మార్చుకోవాల్సి ఉంటుంది.
అంటే ఈ సైలేజీ తయారీలో మొక్కజొన్న ప్రధానం అంటారా? అంటే మొక్కజొన్న గురించి చెప్తున్నారని.
అంటే ప్రధానంగా మొక్కజొన్నని నాన్ లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలలో కింగ్ ఆఫ్ the fodders అంటాం. అంటే నాన్ లెగ్యూమ్ జాతి పశుగ్రాసాలలో రాజు అని దానికి పేరు. అంటే అందులో పోషక విలువలు అన్నీ ఉంటాయి. తర్వాత మన పరిస్థితులకి అంటే మన భారతదేశ శీతోష్ణ స్థితి పరిస్థితులకి మన దగ్గర మొక్కజొన్న విరివిగా పండుతుంది. మొక్కజొన్న కాకుండా మిగతా ఏ పంటలైనా తీసుకున్నట్టయితే అందులో మొక్కజొన్నలో అంత పోషక విలువలు ఉండవు. కాబట్టి మొక్కజొన్నను మాత్రమే తీసుకోమని చెప్పి చెప్తుంటాం.
అంటే ఈ సైలేజీని తీసేటప్పుడు, గుంత నుంచి బయటికి తీసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు రైతు?
ప్రధానంగా రైతులు ఎక్కువగా పొరపాటు చేసేది ఇక్కడే. సైలేజీ తయారు చేయడం ఎంత ముఖ్యమో సైలేజీ గుంత నుండి పశువులకు వేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలే చాలా ముఖ్యం. ఏమాత్రం గాలి చొరబడినా, ఏమాత్రం తేమ తగిలినా కూడా సైలేజీ బూజొచ్చే అవకాశం ఉంటుంది. అంటే గుంతలో తిండి మనం సైలేజీ తీయడం మొదలుపెట్టిన తర్వాత ఆ గుంతలో ఉన్న సైలేజీని ఇరవై ఒకటి నుండి ముప్పై రోజుల లోపల పూర్తిగా వాడేయాలి. అంటే మన పాడి పశువుల పరిమాణము, తర్వాత పాడి పశువులకి ఒక నెలలో ఎంత సైలేజ్ అవసరం ఉంటుందో దానికి అనుకూలంగానే ఒక గుంత ఉండాలి. లేదా ఒక పొడవాటి గుంతను తీసుకున్నట్టయితే అందులో మొదలు పార్టీషన్ చేసుకోవాలి. అంటే ఒక ఇరవై ఒక్క రోజులకు సరిపడంత సైలేజ్ పట్టే మాదిరిగా దానిని పార్టీషన్ చేసుకోవాల్సి ఉంటుంది. తీసిన ప్రతిసారి కూడా ఈరోజు పశువులకు ఎంత అవసరం ఉంటుందో అంత సైలేజ్ తీసిన ప్రతిసారి మనం మొట్టమొదటి రోజు సైలేజ్ చేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటాము అంటే ప్రాపర్గా సీల్ చేయడము, మళ్ళీ పైన బరువులు పెట్టడము, ఆ పని ప్రతిరోజు చేయాలి. రెండోది సాధ్యమైనంత తక్కువ సమయము గాలికి ఎక్స్పోజ్ అయ్యే రకంగా చూసుకోవాలి. అంటే ఎక్కువసేపు గుంతను తెరిచిపెట్టి ఉంచకూడదు, సాధ్యమైనంత తొందరగా మూసేయాలి. తర్వాత తీసిన ప్రతిసారి గుంతలో నుండి ఆరించుల మందంతో ఆరించుల మందంతో పై టాప్ లేయర్ ఏదైతే ఉంటుందో ఆరించుల మందంతో అన్ని పక్కల సమానంగా తీయాలి. అన్ని పక్కల అంటే మన బ్రెడ్ స్లైసెస్ ఎలాగైతే ఉంటాయో ఒక బ్రెడ్ స్లైసెస్ నుండి ఒక పైస్ ఎలాగైతే తీస్తామో ఆ రకంగా మినిమం ఆరించుల మందంతో అన్ని పక్కల నుండి తీయాలి.
అది స్లైసెస్.
అలా తీయనకుండా ఒక పక్క నుండి తీసినట్టయితే మనం మళ్ళీ షీట్ కప్పలేం.
అవును,
షీట్ కప్పినా కూడా లోపల కాస్త గాలి ఉండిపోయి తెల్లారిసరికి మళ్ళీ బూజు వచ్చేస్తుంది.
ఖాళీ ప్రదేశం ఉండిపోతుంది. అవును,
కాబట్టి బూజు రాకుండా ఉండాలంటే ప్రధానంగా ఫీడ్ అవుట్ స్టేజ్లో తీసుకునే జాగ్రత్తలు చాలా ముఖ్యమైన జాగ్రత్తలు.
లేయర్ వైజ్గా తీసుకోవాలంటారు.
లేయర్ వైజ్గా తీసుకోవాలి. అది కూడా మినిమం ఆరించుల మందం ఉండాలి, అన్ని పక్కల నుండి అలా తీసుకోవాలి.
అయితే ఇలా రెండు మూడు నెలలు, నాలుగు నెలలు కూడా నిల్వ ఉంచుకోవచ్చు అంటారా? లేదంటే ఇన్ని రోజుల వరకే నిర్దిష్ట సమయం ఏమైనా ఉందంటారా?
లేదు సైలేజీ తయారు చేసుకున్న తర్వాత మనకి ఇమ్మీడియట్గా వాడుకునే అవసరం లేనట్టయితే కనీసం రెండు సంవత్సరాల వరకు పాడవకుండా కాపాడవచ్చు.
ఓకే. రెండు సంవత్సరాల వరకు
కానీ ఒకసారి సైలేజీ గుంతను తెరచి పశువులకు ఇవ్వడం మొదలు పెడితే మాత్రం ఇరవై ఒకటి నుండి ముప్పై రోజుల లోపల ఆ గుంతను పూర్తిగా వాడేయాలి.
ఈ రైతు ఈ గుంతను ఎప్పుడైతే సైలేజీతో నింపడం ఉంటారో దాని నుంచి ఎలాంటి జాగ్రత్తలు, నిర్వహణ జాగ్రత్తలు తీసుకోవాలంటారు, మెయింటెనెన్స్?
అంటే ప్రతిరోజు కూడా సైలేజీ క్వాలిటీ చెక్ చేసుకోవాలి. ప్రతిరోజు సైలేజీ క్వాలిటీని ఎలా చెక్ చేసుకోవాలంటే లిట్మస్ పేపర్ తీసుకొని అందులో P H level three point seven to four point two ఉండాలి. సాధారణంగా నాలుగు అని చెప్తుంటాము. ప్రతిరోజు మనం ఏదైతే ఆరు ఇంచుల మందంతో సైలేజ్ తీస్తామో తీసిన తర్వాత ఆ గుంతలో మిగిలిపోయిన భాగంలో ఫోర్ పిహెచ్ మెయింటైన్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మనం తీసిన తర్వాత సైలేజీని మన రెండు చేతులలో పట్టుకొని, మన రెండు చేతుల్లో పట్టినంత సైజులో తీసుకొని దాన్ని గట్టిగా ఆదిమి వదిలేసినట్టయితే అది పొడి పొడిగా కింద రాలిపోవాలి. రాలిపోతే ఆ సైలేజీ నాణ్యతతో ఉన్నట్టు. అంటే ప్రతిరోజు నాణ్యత పరీక్షలు చేసుకోకుండా మనం పశువులకు ఇచ్చినట్టయితే పశువులలో పాల ఉత్పాదకత తగ్గిపోతుంది. అంటే పాల ఉత్పాదకతను ప్రామాణికంగా తీసుకోవాలి, సైలేజీని పూర్తిగా తింటున్నాయా లేదనేది ప్రామాణికంగా తీసుకోవాలి. ఈ రెండు సమానంగా ఉన్నట్టయితే సైలేజీ నాణ్యత బాగున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ నాణ్యత విషయం పాడవకుండా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా సైలేజీ గుంటను ప్రాపర్గా సీల్ చేయాలి. ప్రాపర్గా సీల్ చేయాలి. సీల్ చేసి మళ్ళీ పైన బరువులు పెట్టాలి. ఈ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే సైలేజీ నాణ్యత పాడవకుండా ఉంటుంది.
అంటే ప్రతిరోజు తీయడం, చెక్ చేయడం వల్ల గాలి వెళ్ళి దానికి ఏమన్నా ప్రాబ్లం అవుతుందంటారు?
అంటే మనం ఏ రోజైతే బిగినింగ్లో మనం సైలేజ్ చేస్తున్నప్పుడు పూర్తిగా కంపాక్ట్ చేస్తాం. అంటే ఒక క్యూబిక్ ఫీట్లో పదిహేను కిలోలు అంటే దాదాపు చాలా గట్టిగా ప్రెస్ అయిపోయి ఉంటుంది. మనం తీసినప్పుడు ఆరించుల మందంత పై లేయర్ మాత్రమే తీసేస్తాం. పై లేయర్ మాత్రమే తీసేసి ఇమీడియట్గా క్లోజ్ చేస్తాం. క్లోజ్ చేసినప్పుడు మిగిలిపోయిన సైలేజీ పై లేయర్ ఏదైతే ఉంటుందో పై లేయర్కి తగులుకునే రకంగా మళ్ళీ షీట్ క్లోజ్ చేస్తాం. కాబట్టి లోపల గాలి ఉండే అవకాశం ఏమాత్రం ఉండదు. ఒకవేళ ఎక్కడైనా చిన్న చిన్నగా కొంచెం చిన్న చిన్న గాలి లాంటివి ఉన్నట్టయితే నెక్స్ట్ డే వరకు చిన్న చిన్న పీసెస్ లాగా కొంచెం ఫంగస్ కనిపిస్తుంది. ఆ పై లేయర్ వరకు మాత్రమే కనిపిస్తుంది. అది కూడా మూలల్లో కానీ అక్కడక్కడ కానీ, బట్ అదంతా ప్రమాదకరమైనదేం కాదు.
అట్లా అంటే గుంత ఫస్ట్ సైలేజీ గుంతను చేసినప్పుడు, దాన్ని సైలేజీతో నింపినప్పుడు, దాని తర్వాత మొదటిసారిగా తీసినప్పుడు ఎలా ఏ రంగులో కనిపిస్తే దాని తాజాదనం అంటారు?
మొట్టమొదటిసారి సైలేజీ గుంతను తెరిచినప్పుడు ఒక పండు పండిన పండు వాసన, పండిన మామిడి పండు వాసన, తర్వాత తీయదనం, తర్వాత కాస్త పులుపు, ఇటువంటి సువాసన వస్తుంటుంది అందులో. ఒకసారి మనం చేతిలో పట్టుకొని చూసినప్పుడు కూడా మన చేతులకి సైలేజీ అంటినట్టే ఉంటుంది, కానీ ఊరికి కింద పడిపోతుంది, అంటదు, అంటే తేమ మాత్రమే తగులుతుంటుంది. అలాగే మొట్టమొదటి రోజు సైలేజీ గుంతను తీసినప్పుడు మనం మొదటిసారి సీల్ చేసినప్పుడు ఏవైతే బరువులు పెట్టామో, అంటే మామూలుగా గ్రానైట్ స్టోన్స్ పెడతాము, రెండు గ్రానైట్ స్టోన్స్ మధ్యలో ఎక్కడైతే గాలి మిగిలిపోయి ఉంటుందో అటువంటి గాలి మిగిలిపోయిన చోట గులాబీ రంగులో కానీ లేదా నలుపు రంగులో కానీ బూజు కనిపిస్తుంది మొట్టమొదటి రోజు. అది కూడా పైన హాఫ్ ఇంచ్ లెవెల్ వరకే అక్కడక్కడ కనిపిస్తుంటుంది. దానిని జాగ్రత్తగా మొదటి రోజు తీసేయాల్సిన అవసరం ఉంది. అలా తీసేసిన తర్వాత మిగిలిన దాన్ని మాత్రం మనం సైలేజ్గా వాడుకోవాలి.
అంటే సైలేజీ గుంతం చేయడం అన్నారు కదా, భూమిలోని చెదలు కానీ పురుగు కానీ ఏదైనా పట్టే అవకాశం ఉంటుందంట.
అయితే మనం భూమిలో గుంత తీసినప్పుడు ఏం చేస్తామంటే చుట్టూ కూడా ఒక్క వరుస ఇటుకతో ఇటుక వరుస కడతాం, గోడ కడతాం భూమిలో కట్టి దానికి సిమెంట్తో ప్లాస్టింగ్ చేస్తాం. ప్లాస్టింగ్ చేసిన తర్వాత మట్టి గుంతలోకి వచ్చే అవకాశం లేదు. అంటే ఆల్మోస్ట్ గోడ కట్టినట్టే ఉంటుంది నాలుగు పక్కల.
అవును,
అలాగే కింద నేలలో కూడా నేల కూడా ఫ్లోరింగ్ చేస్తాము.
కింద కూడా నేల ఫ్లోరింగ్ చేస్తారా?
చేసినప్పటికీ కూడా మనకు భూమిలో నుండి అంటే ఏదైనా తేమగానే వచ్చే అవకాశం ఉంటుంది, గోడే కాబట్టి తేమ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ గుంత లోపల నాలుగు పక్కల మరియు కింది భాగంలో టూ హండ్రెడ్ జిఎస్ఎం థిక్నెస్తో ఉన్న పాలిఎథిలిన్ షీట్ వేస్తాం. ప్లాస్టిక్ షీట్ ఒకటి వేస్తాం. ప్లాస్టిక్ షీట్ వేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే సిమెంట్తో చేసినా కూడా భూమిలో నుండి తేమ దాన్ని తగలకుండా ఉండడానికి. ఆ షీట్ కానీ మనం అనుకున్న క్వాలిటీది వాడకపోయినా లేకపోతే రిపీటెడ్గా అదే షీట్ను వాడినా కూడా ఏమాత్రం తేమ తగిలినా కూడా బూజు వచ్చే అవకాశం ఉంటుంది.
దీనికి ఎంత ఖర్చు అవుతుందంటారు సాధారణంగా?
సాధారణంగా ఒక పశువుకి ఒక సంవత్సరానికి మనం తొమ్మిది నుండి పది మెట్రిక్ టన్నుల పశుగ్రాసం ఇవ్వాల్సి ఉంటుంది. దానిని సైలేజీ రూపకంగానే మనం నిల్వ చేసుకోవాలనుకున్నట్టయితే ఒక టన్ను చేయడానికి మూడు వేల రూపాయల వరకు సైలేజీ గుంత నిర్మాణానికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే ఒక పాడి పశువుకి సంవత్సరం పొడుగుతా మనం సైలేజీ ఇవ్వాలనుకుంటే అంటే వంద టన్నుల పశుగ్రాసం నిల్వ చేయడానికి ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేల రూపాయలు సైలేజీ గుంత మీద మాత్రమే ఖర్చు, అంటే దాన్ని ఒక ఫిక్స్డ్ ఇన్వెస్ట్మెంట్ కింద గుంత నిర్మాణాన్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది.
అయితే మీరు అన్నట్టు సిక్స్ ఇంచ్ లేయర్ను తీయాలి అంటారు కదా, రెండో రోజు తీస్తారు, మూడో రోజు కూడా అలా తీయడం వల్ల ఏదైనా నష్టం వచ్చి దానివల్ల ఏదైనా ప్రాబ్లం వస్తే అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉంటాయంటారు?
అంటే సిక్స్ ఇంచ్ థిక్నెస్ తోటి రెగ్యులర్గా రెగ్యులర్గా తీసినట్టయితే మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఇరవై ఒక్క రోజుల్లో దాన్ని పూర్తిగా వాడేసే రకంగా ప్లాన్ చేసుకోవాలి. అంటే ఇరవై ఒక్క రోజుల్లో తీసేయడానికి ఆరించుల మందంతో తీసినట్టయితే ప్రతిరోజు పైన కప్పే షీట్ని మనం ప్రాపర్గా కప్పనప్పుడు మాత్రమే మనకు అందులో గాలి చొరబడి బూజు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏ రోజు సైలేజ్ పిట్ ఓపెన్ చేసిన తర్వాత అదే రోజు ప్రాపర్గా మూసినట్టయితే ఎటువంటి బూజు కానీ వచ్చే అవకాశం ఉండదు,
అంటే తీసి పడేయడం ఇంకా దాంతో ఎలాంటి ఉపయోగం లేదండి.
అవసరం ఏమి ఉండదు.
దీనివల్ల ఏదైనా రోగాలు తెలియని బూజు వల్ల అవి తినడం వల్ల, సైలేజీ తినడం వల్ల అనారోగ్య ఇబ్బందులు.
లేదండి, ఇంతకుముందు మనం అనుకున్నట్టు ప్రతిరోజు సైలేజీ నాణ్యతను పరీక్షించుకోవాలి. సైలేజీ నాణ్యత పరీక్షించుకోవడానికి ఏవైతే ఇంతకుముందు సలహాలు సూచనలు చెప్పామో వాటిని పాటించినట్టయితే బూజు అనేది ఉండదు. ఒకవేళ ఎక్కడైనా బూజుగానే ఏర్పడినట్టయితే ఆ బూజు మనకు బయటికి గ్రాస్గా అంటే మనకు కనిపిస్తుంటుంది. ఎక్కడైనా చిన్న చిన్న పీసెస్లా కనిపిస్తే తీసివేయచ్చు.
అవును, మీరు అన్నట్టు సువాసనలు వస్తే తాజా అన్నారు కదా, ఇంకేమైనా ప్రామాణికాలు ఉన్నాయా ఇది స్వచ్ఛమైన సైలేజీ అని?
ఇది స్వచ్ఛమైన సైలేజీ అని తెలవడానికి మనకు దాని రంగు అంటే బంగారు రంగులో ఉంటుంది సైలేజీ. బంగారు రంగులో ఉండడమే కాకుండా పశువులు మనం మొట్టమొదటిసారి సైలేజ్ చేసినప్పుడు ఇష్టపడకపోవచ్చు, కానీ ఆ తర్వాత సైలేజ్ పిట్ ఓపెన్ చేయగానే ఈ సువాసన వాటికి తగిలగానే సైలేజ్ వైపే తిరిగి చూస్తుంటాయి.
ఓకే, దాన్ని బట్టి అది స్వచ్ఛమైన సైలేజ్.
స్వచ్ఛమైన సైలేజీ పశువులు ఇష్టంగా తింటాయి అని చెప్పి మనకు అర్థమైపోతుంది.
అయితే కొత్తగా సైలేజీ ప్రారంభించే వాళ్ళకు మీరిచ్చే సలహాలు ఏంటి?
అంటే సైలేజీ చేసుకోవడానికి ముందుగా మీకు ఎన్ని పశువులు ఉన్నాయి, ఒక్క పశువుకి మీరు సంవత్సరం అంతా ఇవ్వాలనుకుంటున్నారా లేదా ఒక ఎండాకాలంలో ఎప్పుడైతే పచ్చి పశుగ్రాసాలు తక్కువగా లభ్యమవుతాయో ఆ సమయంలో చేయాలనుకుంటున్నారా, ముందుగా అది నిర్ణయించుకోవాలి. ఉదాహరణకి మీరు ఎండాకాలంలో మాత్రమే లేదా శీతాకాలంలో మాత్రమే ఒక మూడు నెలలు లేదా నాలుగు నెలలు మాత్రమే ఇవ్వాలనుకుంటే ఒక్క పశువుకి ఎంత సైలేజ్ చేయాలో నిర్ధారించుకొని దాని ప్రకారమే గుంతలను ఏర్పాటు చేసుకోవాలి. ఆ చేసుకునేప్పుడు తప్పకుండా సమీప పశు వైద్యాధికారిని కలిసి ఏ సైజులో గుంతలు చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, దానికి కావాల్సిన two hundred G S M thickness polyethylene sheet ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ కూడా సమీప పశు వైద్యాధికారి దగ్గర సలహాలు సూచనలు తీసుకోవాలి. అలాగే సైలేజీ చేసేప్పుడు సాంప్రదాయ పద్ధతిలో సైలేజ్ చేసినట్టయితే ఆరు నుండి ఎనిమిది వారాలు పడుతుంది సమయం. సాంప్రదాయ పద్ధతిలో అంటే అందులో ఉప్పు, బెల్లపు మడ్డి ఈ రెండు మాత్రమే కలుపుతారు.
ఓకే,
లేదా ఫర్మెంటేషన్ స్పీడప్ చేయడానికి అంటే తొందరగా అది పులియ పులియాలి అంటే అందులో లాక్టిక్ యాసిడ్ బేసిల్లస్ అని చెప్పి ఒకటి దొరుకుతుంది. లాక్టిక్ యాసిడ్ బేసిల్లస్ కలిపినట్టయితే అంటే మనకు మార్కెట్లో రెండు రకాలు దొరుకుతున్నాయి.
అవును.
ఒకటి కెమ్లాక్ హెచ్డి అని ఒక కంపెనీ వాళ్ళది అమ్ముతున్నారు, అలాగే ఆల్టెక్ కంపెనీ వాళ్ళది అమ్ముతున్నారు. ఈ రెండు కంపెనీలలో ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఆ కంపెనీ నిర్దేశించిన మొత్తంలో మనం పశుగ్రాసానికి లాక్టిక్ యాసిడ్ బేసిల్లస్ కలిపి సైలేజ్ చేసినట్టయితే రెండు నుండి మూడు వారాల్లోనే సైలేజ్ తయారవుతుంది. అంటే మీరు ఒకసారి తయారు చేస్తే పద్నాలుగు రోజుల తర్వాత మీరు దానిని వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
Okay okay thank you. అమూల్యమైన సమయాన్ని సైలేజీ ఎలా తయారు చేయాలో అమూల్యమైన సలహాను అందించారు. Thank you sir. చూశారుగా, సైలేజీ విధానం వల్ల పశుగ్రాసం కొరత లేకుండా ఎన్నో లాభాలున్నాయి కదా. వచ్చే వారం మరో అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్తే.